మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ప్రతి రెండు సంవత్సరాలకు పెద్దగట్టు జాతర అంటే సమ్మక్క సారక్క జాతర తర్వాత ఆ స్థాయిలో జరిగేటువంటి జాతర. కొన్ని లక్షల మంది, ఒక రాష్ట్రమే కాదు ఏడెనిమిది రాష్ట్రాల నుంచి యాదవుల కులదైవమైనటువంటి మరి ఈ యొక్క జాతర లింగమంతుల స్వామి, చౌడమ్మ వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకోనికి చాలా వ్యయ ప్రయాసాలు ఓర్చి లక్షలాది మంది ఈ ప్రాంతానికి రావడం జరుగుతుంది. ఇది పదహారో శతాబ్దం నుంచి ప్రారంభమైంది. కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కేసీఆర్ గారు దీన్ని గుర్తించి మరి బ్రహ్మాండంగా ఈ ఆలయాన్ని డెవలప్ చేయాలి, ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు మెట్ల మార్గం కల్పించాలని రైట్ రౌండ్ అంతా మెట్ల మార్గం కల్పించడమే కాకుండా ఆ ప్రాంతంలో కొలను కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. ఒకప్పుడు నీళ్లు కూడా లేవు తాగడానికి. ఈ రోజు మిషన్ భగీరథ ద్వారా బ్రహ్మాండంగా నీళ్లు ఇచ్చి మరి ఈ ప్రాంతాన్ని వచ్చే భక్తులకు, ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా దీన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దడం జరిగింది. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చినాక నిన్న మంత్రి గారు చెప్పారు ఐదు కోట్లు ముఖ్యమంత్రి గారు ఇచ్చిందని, ఒక రూపాయన ఖర్చు పెట్టిండ్రో అడగండి. డబ్బులు ఇచ్చిన మాట చెప్తుండ్రు, ఖర్చు ఏం పెట్టింది అనేటువంటిది కూడా అవసరం కదా. ఎందుకంటే కింది నుంచి పైకి వచ్చే వరకు చాలా మందికి స్మెల్ అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. మీకు కూడా మీరు కూడా అక్కడికే నడుచుకుంటూ వస్తుంది, ఎంత దారుణంగా ఉందో మీరు చూస్తున్నారు. ఎందుకంటే ఇవాళ రేపు ఈ బర్డ్ ఫ్లూ ఇటువంటి వచ్చిన తర్వాత మనం ప్రజల కోసం ప్రజలని కేర్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. కాబట్టి ఇప్పటికీ మించింది లేదు. ఇవాళ పద్దెనిమిదవ తేదీ ఇరవై తారీఖు వరకు జాతర ఉంటది కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బ్లీచింగ్ పౌడర్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కావచ్చు, లేకపోతే మెడికల్ హెల్త్ క్యాంపులు కావచ్చు, ఇవన్నీ ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎండ కూడా తీవ్రంగా ఎండ ఉన్నది, లక్షలాది మంది భక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి ప్రభుత్వం అన్ని కట్టుదిట్టమైనటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ అమ్మవారు అదే విధంగా లింగమంతుల స్వామి ఆశీర్వచనాలు ప్రజలకు అందరికీ మరి ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.
క్యూలో మహేశ్వరి తల్లి బిడ్డు మీకోసం మీరు గుడికి రైట్ సైడ్ ఉన్నారండి.
తప్పకుండా ఈ జాతర రాబో కాలం చూస్తే మీ సమ్మక్క సారక్క తర్వాత పెద్ద జాతర ఇదే కాబట్టి ఇంకా భవిష్యత్తులో ఇంకా లక్షల సంఖ్యలో భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఆ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను.
నడుపు గుడికి రైట్ సైడ్ రా.
స్టేట్ ఫెస్టివల్ అన్నారు, నేషనల్ ఫెస్టివల్ అన్నారు, తప్పకుండా అది కేసీఆర్ ప్రభుత్వంలోనే అవుతుంది. ఎందుకంటే ఆ రోజుల్లోనే పద్నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది గవర్నమెంట్ కేసీఆర్ గారు. అంతకుముందు మీకు ఏ ప్రభుత్వాలు కూడా రూపాయి ఖర్చు పెట్టింది లేదు, టెంపరీ జాగ్రత్తలు తీసుకోవడం తప్ప. పద్నాలుగు కోట్ల రూపాయలు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఖర్చు పెట్టిన మాట వాస్తవం, మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా మా లింగయ్య యాదవ్ గారు రాజ్యసభ ఎంపీ ఉన్నప్పుడు అరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇక్కడ ఒక ఆఫీస్ కూడా కట్టించింది కూడా వాస్తవం. కాబట్టి ఇంకా తీసుకోవాల్సినటువంటి భక్తులకు కావాల్సినటువంటి షెల్టర్ కానివ్వండి, ఇంకా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చాలా ఉన్నాయి.
భక్తులకు విజ్ఞప్తి, కానుకలు హుండీలో వేయగలరు, ఇతరులకు ఇవ్వగలరు.
తప్పకుండా మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇది మనం అన్నట్టు రాష్ట్ర ఫెస్టివల్ కింద తప్పకుండా అనౌన్స్ అవుతుంది.
లడ్డు పులిహోర ఆలయ ప్రాంగణంలో విక్రయిస్తున్నారు. కావున భక్త మహాశయులు సద్వినియోగపరచుకోగలరు.
తప్పకుండా ఇంకా జాగ్రత్తలు తీసుకుంటాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.